తిరుపతి తిరుపతి అంటే ప్రతి ఒక్కరికి గుర్తుకు వచ్చేది తిరుపతిలో ఉన్న ఆ లడ్డు, తిరుపతి లడ్డు మహాప్రసాదం. ఆ కలియుగ వైకుంఠపురి అయిన శ్రీ తిరుమల తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి మహాప్రసాదమే ఈ తిరుపతి లడ్డు. దీన్ని తిన్నవారంటూ ఎవరూ ఉండరు. కామన్ మ్యాన్ నుంచి మన దేశం యొక్క ప్రధానమంత్రి వరకు ప్రతి ఒక్కరు ఈ ప్రసాదాన్ని తిన్నవారే, దీని రుచి తెలిసిన వారే. అయితే ఈ లడ్డు యొక్క బ్లాక్ స్టోరీ ఏంటంటే, దీన్ని స్వామివారికి ఎప్పటి నుంచి పెడుతున్నారు, ఇంత వరల్డ్ వైడ్ ఫేమస్ అయిన ఈ తిరుపతి లడ్డు యొక్క హిస్టరీ మొత్తం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో ఇంకెందుకు late, let start the video. మన తిరుపతిలో డైలీ 3,50,000 వరకు ఈ లడ్డూల్ని మహాప్రసాదం రూపంలో భక్తులకు ఇస్తారు. సో శ్రీ వెంకటేశ్వర స్వామికి ఈ లడ్డు ఒకటే పెడతారా? అస్సలు కాదు. దీంతో పాటు ఇంకా చాలా ప్రసాదాలు పెడతారు. కాకపోతే మనకి తిరుపతి అంటే గుర్తుకు వచ్చేది ఈ లడ్డు మాత్రమే. దీన్ని వెంకటేశ్వర స్వామికి మహాప్రసాద రూపంలో 1715 ఆగస్ట్ 2లో ఫస్ట్గా మహాప్రసాద రూపంలో పెట్టారు. అండ్ అప్పటి నుంచి ఈ ప్రసాదం యొక్క టేస్ట్ అనేది చాలా యూనిక్గా ఉండేది. దీని మేకింగ్ ప్రాసెస్ కానీ, దీన్ని ఎవరు కాపీ కొట్టకుండా ఉండాలని TTD 2019లో దీనికి పేటెంట్ తీసుకుంది. The under geographical indication అంటే GI ట్యాగ్తో under food stuff category. So ఈ లడ్డు తయారు చేయడానికి daily nearly 1600 kgs of pure ghee, pure ఆవు నెయ్యి అనేది యూస్ చేస్తారు. ఎందుకంటే లడ్డూలో ఆ రుచికరమైన టేస్ట్ రావాలంటే మనం ప్యూర్ ఘీ నెయ్యి అనేది వాడాలి. అండ్ అటువంటి క్వాలిటీ ఆఫ్ ఘీ కోసం TTD వాళ్ళు, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు నియర్లీ 215 క్రోర్స్ ఖర్చు పెడతారంట. అలాగే వీళ్ళు సంవత్సరానికి 12 క్రోర్స్, 12 కోట్ల నుండి 13 కోట్ల లడ్డూల వరకు భక్తులకు ఇది మహాప్రసాద రూపంలో ఇస్తారు. దీని నుండి తిరుమల తిరుపతి దేవస్థానం వారికి nearly 500 crores revenue generate అవుతుందంట. లడ్డూలో ఇంకొక విషయం ఏంటంటే, ఇందులో మనకి ఒక్క లడ్డే కాదు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లడ్డూలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం రండి. ఫస్ట్ వచ్చేసి స్మాల్ లేదా ఫ్రీ లడ్డు. ఇది నియర్లీ 25 గ్రామ్స్ ఉంటుంది. ప్రతి ఒక్క భక్తుడికి ఇస్తారు. ఇది ఫ్రీగానే ఇస్తారు. ఎవరైతే దర్శనం చేసుకొని బయటికి వస్తారో ఈ లడ్డు ఫ్రీగా ఇస్తారు. రెండోది ప్రోక్తం లడ్డు. ఇది 160 to 175 grams వరకు ఉంటుంది. ముందు చెప్పుకున్న స్మాల్ లడ్డు ఏమో నియర్లీ 25 గ్రామ్స్ ఉంటుంది. ప్రోక్తం లడ్డు అనేది దర్శనం చేసుకొని వచ్చిన ప్రతి భక్తుడికి ఒకటైతే ఫ్రీగా ఇస్తారు. దానికంటే ఎక్కువ మీకు కావాలనుకుంటే కొనుక్కోవాల్సి ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 50 రూపీస్ ఉంటుంది. మూడో టైప్ ఆఫ్ లడ్డు వచ్చేసి కళ్యాణోత్సవ లడ్డు. తిరుపతిలో ఉన్న లడ్డూలోకెల్లా ఇదే మహా పెద్ద లడ్డు అన్నమాట. నియర్లీ 700 గ్రామ్స్ వరకు ఉంటుంది. దీన్ని అర్జిత సేవ చేసే వాళ్ళకి ఫ్రీగా అయితే ఒకటి ఇస్తారు. ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే 250 రూపీస్ పెట్టి కొనుక్కోవాల్సి ఉంటుంది.
ఫోర్త్ టైప్ ఆఫ్ లడ్డు వచ్చేసి ఆస్థాన లడ్డు. ఈ ఆ ఆస్థానంలో ఉన్న వాళ్ళందరికీ ఇస్తారు. లైక్ ఆచార్యులకి, పండితులకి, వీళ్ళకి ఇస్తారు. ఇప్పుడు తిరుపతి యొక్క స్టోరీకి వస్తే మనకి ఇందులో ఎన్నో మిస్టరీస్, ఫ్యాక్ట్స్, ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ఈ ఆలయంలో ఉండే విగ్రహం అనేది ఏ శిల్పి చెక్కింది కాదు, స్వయంగా వెలిసింది. సాక్షాత్తు ఆ మహావిష్ణువే ఇక్కడ వెలిసాడు అంటారు. అలాగే ఈ విగ్రహానికి ఎప్పుడు చెమట పడుతూ ఉంటుందంట. సో అందుకని ఈ గర్భగుడిలో ఫ్యాన్స్ అనేవి 24/7 ఎప్పుడు తిరుగుతూనే ఉంటాయి. దీన్ని ఆర్పామంటే ఇంకా చెమటలు వస్తూనే ఉంటాయంట. అలాగే విగ్రహం దగ్గరికి వెళ్ళి వింటే సముద్రంలో అలల సౌండ్స్ వినిపిస్తాయంట. 7 కొండలు ఏవైతే ఉన్నాయో అవి ఆ శేషనాగు యొక్క 7 తలల రూపంలో కొలుచుకుంటారు. ఏడో కొండపై వెలిసిందే మన కలియుగ దైవమైన ఆ శ్రీ వెంకటేశ్వరుడు. ఎలా వెలిసాడో ఈ స్టోరీ అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. ఒకరోజు భృగు మహర్షి శ్రీ మహావిష్ణువుని కలవడానికి వైకుంఠానికి వెళ్తాడు. అప్పుడు లక్ష్మీదేవితో మాటల్లో ఉన్న శ్రీ మహావిష్ణువు భృగు మహర్షిని పట్టించుకోలేడు. ఇక కోపోక్తుడైన భృగు మహర్షి తన పాదాలతో మహావిష్ణువు యొక్క వక్షస్థలం పైన తన్నుతాడు. కానీ మహావిష్ణువు మాత్రం అస్సలు కోప్పడడు. తన కాలుని తీసుకొని ఏ కాలు అయితే తన్నాడో ఆ కాలును తీసుకొని తన అజ్ఞాన నేత్రాన్ని చిదిమేస్తాడు. ఇక పనులు కొడతాడు భృగు మహర్షి. కానీ దీన్ని చూసిన లక్ష్మీదేవికి మాత్రం చాలా కోపం వస్తుంది. ఎందుకంటే వక్షస్థలం అంటే లక్ష్మీదేవి నివసించే స్థలం. అటువంటి స్థలంలో తన్నాడు, అయినా మీరు ఏమీ చేయలేదు, ఇక నేను ఇక్కడ ఉండదలుచుకోలేను అని చెప్పి భూలోకానికి వచ్చేస్తుంది. భూలోకంలో ఆకాశరాజు పుత్రిక కింద పద్మావతి పేరుతోటి లక్ష్మీదేవిని వెతుక్కుంటూ మహావిష్ణువు భూమి మీదకి వచ్చేస్తాడు. శ్రీనివాసుడు లాగా తన తల్లి వకులామాత, ఆ తర్వాత శ్రీ వెంకటేశ్వరుడు అంటే శ్రీనివాసుడు పద్మావతి కోసం వెతుక్కుంటూ ఉండగా ఒకరోజు చూసి ప్రేమలో పడి పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. కానీ దానికి ధనం సరిపోదన్నమాట. అంటే ఎంతో గ్రాండ్గా చేసుకోవాలనుకుంటాడు. కానీ ఇక్కడ శ్రీనివాసుడు పేదవాడు, సో డబ్బులు కావాలి. ఇంకా వెంటనే కుబేరుణ్ణి అడుగుతాడు. అప్పు చేసి మరీ పెళ్లి చేసుకుంటాడు. ఇక్కడ శ్రీనివాసుడు దీనికి సాక్షి సంతకాలు ఎవరు పెడతారు అని కుబేరుడు అడుగుతాడు. అప్పుడు పక్కనే ఉన్న ఆ మహాదేవుడైన పరమేశ్వరుడు ఇంకా బ్రహ్మదేవుడు పెడతారు అంటారు. ముచ్చటగా ముగ్గురైతే బాగుండు కదా అని కుబేరుడు అంటారు. అప్పుడు పక్కనే ఉన్న ఒక చెట్టు నేను పెడతానని సాక్షి సంతకాలు పెడతారు.
అప్పుడు శ్రీనివాసుడు మాట ఇస్తాడు. ఏమని మాట ఇస్తాడంటే, కుబేరుడికి కలియుగాంతం వరకు నేను తీసుకున్న అప్పుకి వడ్డీ చెల్లిస్తూనే ఉంటాను. కలియుగాంతం ఎప్పుడైతే పూర్తి అవుతుందో డబ్బులు మొత్తం ఇచ్చేస్తాను అని మాట ఇస్తాడు. అలాగే వెంకటేశ్వర స్వామి ఉంటున్న ప్లేస్ కూడా ఆయనది కాదు, వరాహస్వామిదంట. మీరు ఎప్పుడైనా కానీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే ముందు వరాహమూర్తిని ఆయనని దర్శించుకొని మీ కోరికలు చెప్తేనే శ్రీ వెంకటేశ్వర స్వామి వింటాడంట. అప్పుడు కానీ మీ కోరికలు నెరవేరవంట. ఎంతో అద్భుతంగా ఉందో కదా. లడ్డు గురించి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నెన్నో మీకోసం తెస్తాను. మరొక వీడియోలో కలుసుకుందాం. అంతలోపు స్టే ట్యూన్.